హాయ్ మామ, నేను మీ శశిని. మన వాళ్ళైతే ఏటకైతే వచ్చినారు. మన వాళ్ళ కాడికైతే పోదాం దగ్గరికి. మన వాళ్ళైతే వల అయితే వేస్తున్నారు. చేపలు అయితే పట్టలేదు. వాటర్ వేసిన తర్వాత మళ్ళీ ఇంకో అయితే వాటర్ అయితే వేస్తున్నారు. అమ్మడమ్మడి అయితే వేస్తున్నారు అయితే వాటర్. ఇక్కడ ఒక పెద్ద ఆయన అయితే దీని అయితే ఎక్కలేకపోతున్నాడు. అతనికి సాయం చేస్తున్నాడు అనమాట మన పిల్లడు పోయి. చూడండి. సాధించారా, సాధించారా? అన్నయ్య వచ్చినాడు. అతనైతే గెండ్లు అయితే తెచ్చినాడు చూడండి. చిన్న పిల్లలు అయితే ఉన్నాయి. కింద అయితే అడుగునైతే ఉన్నది పెద్ద గండి. దాని అయితే సీపిమని అడిగాము, సీపిస్తున్నాడు చూడండి. ఒక అతనైతే పెద్ద చేప అయితే అడిగాడు. అడిగిన తర్వాత నేనైతే ఈయనని చెప్పన్నాడు. ఆయన ఇంటికి ఎత్తుకుపోవాలని చెప్పన్నాడు. చూడండి గాయ్స్, ఎంత పెద్ద చేప. నాకు తెలిసి ఒక 5 కేజీలు అయితే ఉంటుంది. మన వాళ్ళైతే చిక్కంలో కట్టబెట్టినాడు ఒక గిండి ఒకటి. మేమైతే ఇంటికి బయలుదేరి పోతున్నాము. అక్కడైతే ఒక చేప అయితే వచ్చింది. దీని పేరు వాలగంట. సరే గాయ్స్, ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి వీడియోలు మీకు కావాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.